హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? ఈరోజు వీడియోలో పెనం పైన పేస్ట్ వేసి చూడమని కదండి. అవునండి, చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇప్పుడు టిప్ నెంబర్ 1 చూద్దాం. అలాగే నా వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. దీంతో పాటు మరికొన్ని టిప్స్ అయితే మీతో షేర్ చేసుకున్నాను. టైం కూడా చాలా బాగా సేవ్ అవుతుంది. ముందుగా గ్యాస్ మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత దీనిపైన కొంచెం పేస్ట్ని వేసేసుకొని ఆ తర్వాత వంట సోడా అలాగే సాల్ట్ని వేసేసుకోవాలి. కొంచెం వాటర్ని, సరిపడే వాటర్ని వేసేసుకొని పెనాన్ని మొత్తం ఈ పేస్ట్ను అప్లై చేసేసుకోవాలి. ప్రాసెస్ చేసేటప్పుడు గ్యాస్ సిమ్లోనే పెట్టుకొని మనం ఈ పేస్ట్ వాటర్ని మొత్తం అప్లై చేసేసుకోవాలండి. ఇలా చేయడం వల్ల ప్యాన్కి అంటుకుపోయిన బ్లాక్గా ఉంటుంది కదా, అది మొత్తం మనకి ఈజీగా రిమూవ్ అవుతుందండి. అసలు కష్టపడకుండా టైం కూడా చాలా బాగా సేవ్ అవుతుంది ఈ టిప్ అయితే. వంట సోడా అలాగే పేస్ట్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి క్లీనింగ్ పర్పస్కి. ఇక్కడ నేను క్లీన్ చేసి చూపిస్తున్నాను చూడండి వాటర్తో. దీనిపైన ఉన్న బ్లాక్ మొత్తం వెళ్ళిపోయి చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా క్లీన్ అయిందో. మనకి ఎలాంటి స్క్రబ్బర్ని కూడా యూజ్ చేయకుండా ఇలా వీక్లీ వన్ టైం మనం క్లీన్ చేసుకున్నామంటే మనకి పెనం చూడటానికి చాలా నీట్గా ఉంటుంది. అలాగే మన హెల్త్ కూడా చాలా బాగుంటుంది. ఈ టిప్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయడం అయితే అసలు మర్చిపోవద్దు. ఇప్పుడు టిప్ నెంబర్ 2 చూద్దాం. ముందుగా వేస్ట్గా ఉన్న ఒక బాక్స్ని తీసుకొని ఆ తర్వాత చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని న్యూస్ పేపర్లో వేసేసుకోవాలి. ఈ టిప్ అయితే ప్రతి ఒక్కరికి చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే మనీ కూడా చాలా వరకు సేవ్ అవుతుంది. దీనిపైన కొంచెం మనం 1 క్యాప్ వరకు హార్పిక్ని అయితే వేసేసుకోవాలి. ఈ విధంగా హార్పిక్ వేసేసుకున్న తర్వాత మన హ్యాండ్స్కి గ్లౌజులు ఉంటే వేసేసుకోవచ్చు, లేకపోతే ఇలా కవర్ అయితే చుట్టేసుకొని రబ్బర్ బ్యాండ్ వేసేసుకున్నామంటే కవర్ అనేది మనకి బయటకు రాకుండా ఉంటుంది. చిన్న స్మాల్ గ్లాస్ వరకు మనం వాటర్ని వేసుకొని న్యూస్ పేపర్స్ మొత్తం తడిచేలా ఈ విధంగా ముద్దలాగా మనం స్మాష్ చేసేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోనికి 1 టేబుల్ స్పూన్ సర్పుని వేసేసుకొని న్యూస్ పేపర్స్ మొత్తము సర్పు పట్టే విధంగా ఈ విధంగా స్మాష్ చేసేసుకొని మనం దీన్ని 20 మినిట్స్ దీనిని సైడ్ పెట్టేసుకోవాలండి. ఆ తర్వాత 20 మినిట్స్ తర్వాత మనం దీనిని ఏ విధంగా యూజ్ చేయొచ్చో ఇక్కడ మీరు చూసేయండి. మనం బాత్రూంలో యూజ్ చేసే బకెట్స్ కానీ మగ్స్ కానీ ఇలా వైట్గా లేకపోతే ఫంగస్ లాగా వచ్చేస్తూ ఉంటుంది. దీన్ని క్లీన్ చేసుకోవడానికి మనం స్క్రబ్బర్స్ని, పీచుని లేకపోతే కెమికల్స్ని యూజ్ చేస్తూ ఉంటాము. ఎంత యూజ్ చేసినా కానీ, ఎంత టైట్గా రుద్దేసినా కానీ అది ఒక్కొక్కసారి అసలుకి వదలదండి. అలాంటప్పుడు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా యూజ్ అవుతుంది ఈ టిప్ అయితే. అలాగే మనకి న్యూస్ పేపర్ అనేది క్లీనింగ్ పర్పస్కి, అలాగే హార్పిక్ కూడా వేసేసాం కాబట్టి ఎక్కువ హార్పిక్ వేయకుండా ఇలా మనం కొంచెం కొంచెం హార్పిక్తో చాలా వరకు మనం క్లీన్ చేసేసుకోవచ్చు అండి, కష్టపడకుండా. ఎలాంటి స్క్రబ్ కూడా యూజ్ చేయకుండా నేను న్యూస్ పేపర్తోనే క్లీన్ చేశాను. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా క్లీన్ అయిందో. ఇక్కడ నేను వాటర్తో క్లీన్ చేసేసి చూపిస్తాను. ఇలా 2 టైం మనం క్లీన్ చేసుకున్నామంటే మనకి బయట నుంచి షాప్ నుంచి ఎలా అయితే మగ్గు కొత్త దానిలాగా ఉంటుందో అంత తలతల మెరిచిపోతుందండి. అసలు ఎలాంటి స్క్రబ్బర్ని యూజ్ చేయకుండా ఈజీగా రిమూవ్ అయిపోతుంది. ఇప్పుడు మీరే చూసేయండి, ఫస్ట్ చూసినప్పుడు ఎంత వైట్గా ఫంగస్ లాగా వచ్చేసింది కదా, ఎప్పుడు చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా క్లీన్ అయిందో. అలాగే మనం సింక్లో కూడా దీన్ని యూజ్ చేసుకోవచ్చు అండి, చాలా వైట్గా వచ్చేస్తాయి. చూసేయండి ఎంత వైట్గా వచ్చిందో. ఈ టిప్ నచ్చిందని అనుకుంటూ నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు.
ఇప్పుడు టిప్ నెంబర్ 3 చూద్దాం. ప్రతి ఒక్క ఆడవాళ్ళు నెయిల్ పాలిష్ యూజ్ చేస్తూ ఉంటారు కదా, వాటిని ఒక్కసారి యూజ్ చేసిన తర్వాత నెక్స్ట్ టైం యూజ్ చేయాలంటే వాటి క్యాప్స్ అయితే చాలా టైట్గా ఉంటాయండి యూజ్ చేయడానికి. అలాంటప్పుడు ఈ టిప్ అయితే యూజ్ చేసి చూడండి, చాలా బాగా వర్కౌట్ అవుతుంది ఈ టిప్ అయితే. చూసారు కదా ఎంత టైట్గా ఉందో ఓపెన్ చేసుకోవడానికి. ఇలా మనం క్యాప్ దగ్గర కొంచెం వ్యాజ్లిన్ తీసేసుకొని అప్లై చేసామంటే నెక్స్ట్ టైం మనం యూజ్ చేసుకోవడానికి చాలా పర్ఫెక్ట్గా ఈజీగా మనకి చిన్న పిల్లలు కూడా తీసేస్తారండి క్యాప్ అయితే. ఇక్కడ మీకు తీసి చూపిస్తున్నాను చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఈజీగా వచ్చేస్తుందో. ఇప్పుడు నెక్స్ట్ టిప్ చూద్దాం. టిప్ నెంబర్ 4. ప్రతి ఒక్కరం జ్యూస్ తాగడానికి లేకపోతే వాటర్ తాగడానికి గాజు గ్లాసెస్ని యూజ్ చేస్తూ ఉంటాము. హాట్ వాటర్ వేసేసామంటే అప్పుడు క్రాక్స్ లాగా వచ్చేస్తూ ఉంటాయి. అలా క్రాక్స్ రాకుండా ఉండాలంటే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. గ్లాస్లోనికి ఒక స్పూన్ పెట్టేసుకొని ఆ తర్వాత హాట్ వాటర్ వేసేసామంటే అసలు క్రాక్స్ అయితే అసలు రావండి. ఈ టిప్స్ అయితే అన్నీ నచ్చినాయి అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. Thank you for watching.